నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డు సమీపంలో sky martial art karate master cinema stunt masters association member Adinarayana ఆధ్వర్యంలో స్కై టాలెంట్ షో ఏర్పాటు చేసి 10 ఎపిసోడ్లుగా విభజించి గ్రాండ్ ఫినాలే 25 కళా సంఘాల స్టూడియో ఇస్కాన్ సిటీ నందు ఈ నెల 11వ తారీఖు నిర్వహిస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా జరగబోవు గ్రాండ్ ఫినాలే అని విజయవంతం చేయవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈరోజు మొదటి ఎపిసోడ్కు న్యాయ నిర్ణేతలుగా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి, stunt master vice president Sukanya, stunt master Adinarayana హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు, హాస్య నటుడు దోర్నాల హరిబాబు, ఆర్ట్ అకాడమీ అమీర్జాన్, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారాలు. కరాటే మాస్టర్ ఆదినారాయణ గారు మా 20 కళా సంఘాల్లో సినిమా స్టంట్ మాస్టర్ అసోసియేషన్ స్థాపించి సినిమా వాడికి సంబంధించింది ఎవరికి స్టంట్ మాస్టర్స్ కావాలన్నా కూడా తాను వస్తూ నెల్లూరులో 20 సినిమా షూటింగ్ జరుగుతుంటే అందులో ఆదినారాయణ గారు 6-7 సినిమాల్లో తను ఫైట్ మాస్టర్ నేర్పిస్తాడు. తను నేను నెల్లూరు బ్రూస్లీ అంటాను. ఒక విధంగా బ్రూస్లీ మనం డైరెక్ట్ చూడకపోయినా మన ఆదినారాయణ గారిని చూస్తే, వారి బాడీ చూస్తే బ్రూస్లీ బాడీలా ఉంటుంది. దానికంటే కూడా తన వృత్తినే దైవంగా భావించి తను ఆ వృత్తినే డెవలప్ చేసుకుంటూ పిల్లల్లో కూడా స్కై టాలెంట్ షో ఒకటి పెట్టించి పిల్లలు కూడా ఎంకరేజ్ చేసి దాన్ని 10 ఎపిసోడ్లుగా తీసి గ్రాండ్ ఫినాలే మేము కొత్తగా ఇస్కాన్ సిటీలో 20 కళాకారుల సిటీ స్టూడియో ఒకటి స్థాపించాము. దాంట్లో గ్రాండ్ ఫినాలే ఏర్పాటు చేస్తున్నాడు. ఇంకా సినిమా సంబంధించిన ప్రతి ఒక్కరు ఇది కూడా ఆ స్టూడియోలో ఫ్రీగా చేసుకోవచ్చు. విద్య అనేది ఒక కరాటేలోని. అలాగే ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలకు కూడా అవసరం. వాళ్ళు ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా దాని రక్షగా తీసుకెళ్ళే దానికి ఏం తీసుకెళ్ళారు కాబట్టి ఈ ఆయుధాలతో ధైర్యం వస్తుంది. ఎవరైనా అటాక్ చేసినప్పుడు ఆ ధైర్యాన్ని ఇచ్చేదే కరాటే. నాకు తల్లిదండ్రులు కూడా చదువు కావాలి జీవితానికి, చదువుతో పాటు కూడా ఇటువంటి విద్యలు తప్పకుండా నేర్చుకుంటే ముందు ఆరోగ్యం, వారు హెల్తీగా ఉండాలంటే చదువుతో పాటు ఈ విద్యలు కూడా నేర్చుకోవాలి. ఆత్మరక్షణకు ఇది చాలా అవసరం కూడా. దానికి అనుభవం కూడా అదేను. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చదువుతో పాటు కరాటే ప్రోత్సహించి ఆదినారాయణ లాంటి మాస్టర్ని మనకి ఎక్కడ, ఎందుకంటే చాలామంది ఏదో ఒక టైంపాస్, కానీ ఆదినారాయణ తన సొంత డబ్బుతో తను కష్టపడుతూ తాను వచ్చిన సంపాదనలో పిల్లల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఇంప్రూవ్మెంట్ చేసి వాళ్ళకి ఒక ప్రైజ్ మనీ ఏర్పాటు చేసి దాన్ని వాళ్ళు ఇంకా వాళ్ళ విద్యను వెలికి తీయాలని చెప్పి కోరుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు ఆదినారాయణ చేసే కృషిని గుర్తించి అందరూ ప్రోత్సహించాలా. మేము ఇదంతా చేస్తున్నందుకు ఈ షోని బాగా సక్సెస్ అయ్యి ఇంకా ఈటీవీ వాటిలోకి వెళ్ళేదానికి కూడా, ఈటీవీ జెమినీలోకి వెళ్ళేదానికి కూడా వారికి సహకారం మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈరోజు అయితే ఈ యొక్క స్కై టాలెంట్ షో అనేది పిల్లలతో స్టార్ట్ చేయడం, వాళ్ళ యొక్క టాలెంట్ని వెలికి తీయడానికి ఈ యొక్క స్కై టాలెంట్ షోని మాకు సపోర్ట్ చేస్తూ అండ్ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ఈ యొక్క ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి 25 కళా సంఘాల అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు ఈ యొక్క ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్ ఇచ్చేసారు. Thank you sir, thank you sir. Amaravati Krishna Reddy గారి స్టూడియోలో, ఇస్కాన్ సిటీలో ఉన్నటువంటి స్టూడియోలో మేము 11వ తేదీన జరపాలనుకుంటున్నాము. అయితే ఈ విధంగా ఈ రోజు ఎపిసోడ్ 1కి మాకు జడ్జెస్గా వచ్చినటువంటి అమరావతి కృష్ణారెడ్డి సారు, అదేవిధంగా మేడం గారు అండ్ నేను, మేము ముగ్గురిమి ఈరోజు జడ్జెస్గా ఈరోజు ఉంటున్నాము. ఈ ఎపిసోడ్ 1లో అందరూ కూడా పర్ఫార్మెన్స్ అండ్ యోగా పర్ఫార్మెన్స్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పిల్లల్లో మంచి యొక్క టాలెంట్ని వెలికి తీయడం కోసంగా ఈ స్కై టాలెంట్ షోని నిర్వహించడం జరిగింది. అదే ఇటువంటి షోస్ని నెల్లూరులో ప్రప్రథమంగా అనుకుంటున్నాను నేను. సో ఇలా పిల్లల్లో మంచి టాలెంట్ రావాలనే ఉద్దేశంతోనే దీన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మా సార్ అమరావతి కృష్ణారెడ్డి సార్, అదేవిధంగా కన్వీనర్స్ అయినటువంటి 25 కళా సంఘాల కన్వీనర్స్ అందరూ కూడా అండ్ మేడం కావచ్చు, అండ్ వీళ్ళందరితో పాటు మాకు మా స్టూడెంట్స్ అయినటువంటి వాళ్ళ పేరెంట్స్, తల్లిదండ్రులు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా thanks చెప్పుకుంటున్నాను.
ఉన్నాను. ఈ స్కై మాస్టర్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. కరోనా లాంటి పాండమిక్ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత పిల్లలందరూ కూడా సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. సెల్ ఫోనే వాళ్ళ ప్రపంచం అయిపోయింది. అలాంటి పిల్లల్ని కొంతమందినైనా బయటికి తీసుకురావాలి, వాళ్ళ టాలెంట్ని బయట పెట్టాలనే ఉద్దేశంతో ఆది మాస్టర్ గారు ఫస్ట్ నుంచి కూడా చాలా కష్టపడి వ్యక్తిత్వం అండి. పిల్లల్లోని టాలెంట్ని బయట పెట్టాలని చెప్పి ఇప్పుడు మనకు ఇలా స్కై టాలెంట్ షోని తనకై తనే ఓన్గా దీన్ని ఖర్చు పెట్టుకొని కొందరు సహాయ సహకారాలతో దీన్ని నిర్వహించి పిల్లల యొక్క టాలెంట్ని బయట పెట్టాలని చెప్పి ఈ షో నిర్వహిస్తున్నామండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.